ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడున ధనుర్మాసం సందర్భంగా మా పూజా మందిర్లో ఒక పాట శ్రీకృష్ణుడికి. బృందావనంబులో అందాల దేవుడు, మందలోన గోవులు కాచే మారుమోహనాంగుడు, మా పాండురంగడు, మా పాండురంగడు. బృందావనంబులో అందాల దేవుడు, మందలోన గోవులు కాచే మారుమోహనాంగుడు, మా పాండురంగడు, మా పాండురంగడు. పెదవులపై పెదవులపై మురళీగానం వినిపించినాడు, పదములతో బంగారు మువ్వలు పలికించినాడు, ముదము మీద గొల్లా బామల మురిపించినాడు, ముక్తినొసగినాడు. బృందావనంబులో అందాల దేవుడు, మందలోన గోవులు కాచే మారుమోహనాంగుడు, మా పాండురంగడు. దేవకమ్మ ముద్దుల కొడుకు దేవాది దేవుడు, భావమంద తల తలచిన మొలచే పరవాసుదేవుడు. దేవకమ్మ ముద్దుల కొడుకు దేవాది దేవుడు, భావమందు తలచిన మొలిచే పరవాసుదేవుడు. జీ జీవులపై దయగలవాడు శ్రీకృష్ణచంద్రుడు, చిదానందరూపుడు. బృందావనంబులో అందాల దేవుడు, మందలోన గోవులు కాచే మారుమోహనాంగుడు, మా పాండురంగడు, మా పాండురంగడు. నెమ్మదిలో నమ్మిన వారల సొమ్మయ్యున్నాడు, కమ్మగ హరినామము సలిపిన కరుణించువాడు. నెమ్మదిలో నమ్మిన వారల సొమ్మయ్యున్నాడు, కమ్మగ హరినామము సలపిన కరుణించువాడు. నమ్మి విశ్వనాథుడు సంగిన నీరాజవత్సలుడు, నీలుమేఘ సుందరుడు. బృందావనంబులో అందాల దేవుడు, మందలోన గోవులు కాచే మారుమోహనాంగుడు, మా పాండురంగడు, మా పాండురంగడు.